హాయ్ అండి అందరికీ. జుట్టు ఊడిపోతుంది కదా అందరికీ, ఈ ప్రోటీన్ జ్యూస్ తాగితే ఒక్క పది రోజుల్లోనే మీకు తేడా తెలుస్తుంది. ముందుగా ఓ బౌల్ తీసుకుని ఒక ఎనిమిది జీడిపప్పులు వేసుకోండి. ఒక ఎనిమిది వరకు ఎండు ద్రాక్ష వేసుకోండి. ఒక స్పూను సియా సీడ్స్ వేసుకోవాలి. ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. ఒక స్పూను గుమ్మడి గింజలు వేసుకోండి. మూడు అంజీరా, ఒక ఐదు వరకు ఖర్జూరం తీసుకోండి. గింజలు తీసేసి ఖర్జూరం మట్టికి వేసుకోవాలి. అన్నీ అలా గింజలు తీసేసుకుని వేసుకోండి. వేసేసుకున్నాం కదా, ఇంకో బౌల్ తీసుకుని ఒక ఐదు వరకు బాదం పప్పు నానబెట్టుకోండి. అందులోనూ ఇందులో కూడా వాటర్ వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. రోజు ఉదయాన్నే ఏడు ఎనిమిది గంటలకి ఈ జ్యూస్ తాగితే చాలా మంచిది. రోజు తాగటం వలన జుట్టు ఊడకుండా ఒత్తుగా కూడా ఉంటుంది. అందరూ జుట్టు ఊడిపోతుందని బాధపడేవారే, అందులో నేను కూడా నేను కూడా అలా తాగాను కాబట్టి చెప్తున్నాను, జుట్టు ఊడకుండా ఉంటుంది. బాదం పప్పు నానాక తెల్లారి అలా పొట్టు తీసేసుకుని బాదం పప్పు అందులో వేసేసుకోవాలి. మిక్సీ బౌల్ తీసుకుని మిక్సీ బౌల్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసేసుకోండి. ఒక బనానా వేసుకోండి. బనానా చిక్కదనం కోసం వేసాను. బనానా వేసినా వేయకపోయినా పర్వాలేదు. బనానా వేయకుండా అయినా డ్రై ఫ్రూట్స్ ఒకటి మిక్సీ పట్టుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోండి. రెడీ అయిపోయింది ప్రోటీన్ జ్యూస్. ఇలా రోజు ఉదయాన్నే తాగితే ఒక పది రోజుల్లోనే మీకు రిజల్ట్ అన్నది తెలుస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది. ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.